Welcome to my channel Veena's paradise story world. Story ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. చెప్పాను కదా, ఇది ఆల్రెడీ మెంబర్షిప్లో ఉన్న వీడియో. అలాగే మిగతా వీడియోస్ కూడా ముందు మెంబర్షిప్లోనే ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మెంబర్షిప్ తీసుకొని వినండి. అలాగే నా కొత్త స్టోరీస్ కూడా ఫస్ట్ మెంబర్షిప్లోనే రిలీజ్ చేస్తాను. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే అతనికి మాత్రం ఏం తెలుసు అంత అదృష్టం అతని జీవితంలో ఉందో లేదో అని. ఆమె తన పక్కనే ఉండాలి అని ఆశపడ్డమే తప్ప ఉంచుకోవడానికి అతను ఏ ప్రయత్నం చేయలేడు. ప్రయత్నం చేయని వాడికి సమాధానం చెప్పే అర్హత ఎక్కడ ఉంటుంది? అందుకే మౌనంగా ఉన్నాడు. అతని మౌనం ఆమె మనసుని తెలియని వేదనకి గురిచేస్తూ ఉంటే ఎందుకో అతని ఒడిలో ఇమడలేకపోయింది. చప్పున పైకి లేచి అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. ఆమె చూపుల్లో భావాల కంటే ప్రశ్నలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ ప్రశ్నలకి అతని దగ్గర జవాబు లేదు. ఉన్నా కూడా ఆ జవాబు ఎప్పటికీ ఆమెను మెప్పించలేదు. అందుకే ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడాలి అంటే ఎందుకో మనసు రాలేదు. ముఖం కిందకి దించుకున్నాడు. మనిద్దరం ఎప్పటికీ కలిసి ఉండలేమని అతని మౌనంతో చెప్పకనే చెప్తూ ఉంటే ఏడుపు తన్నుకొచ్చింది. కింద పెదవి నొక్కిపెట్టి ఏడుపు ఆపే ప్రయత్నం చేస్తూ ఉంది. నీలుని గమనిస్తూ ఉన్న వీరుకి ఆమె పెయిన్ తెలుస్తూ ఉంటే ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. నేను పక్కన లేనప్పుడు ఎట్టాగూ ఏడుస్తూ ఉంటావు, నేను పక్కనున్నప్పుడు కూడా ఇట్టాగే ఏడుస్తూ ఉంటావా? అందుకే నా నీలు నన్ను చూసేదానికి అంత రిస్క్ చేసి ఈడకు వచ్చిండావు అడిగాడు ఆమెని కౌకిట్లో గాఢంగా పొదువుకుంటూ. అతని కౌగిట్లో నుండి దూరం జరిగి అతని చెంపల కింద చేతులు వేసి, నువ్వు నా ప్రాణం వీరు, నువ్వు నాతో ఉన్న ప్రతి నిమిషం ఎంత సంతోషంగా ఉంటానో, నీకు దూరం వెళ్లాల్సి వచ్చినప్పుడు అంత నరకం అనుభవిస్తాను. అయినా ఏదో మూల ఆశ, మనిద్దరం జీవితాంతం కలిసి బతుకుతామని. ఆ ఆశే నీకోసం ప్రతి నిమిషం ఎదురుచూడడానికి నా ఆయువుకి ఊపిరిపోస్తుంది. నువ్వు దూరం అయిపోతావని తెలిసిన మరుక్షణం నేను బతకను వీరు. ఎందుకంటే ఊహలో కూడా ఇంకొక మనిషిని నా పక్కన ఊహించుకోలేను. అసలు నీలిమ అంటూ సొంతం కావాలి అంటే అది ఒక్క వీరుకి మాత్రమే. నాది ప్రేమే అనుకుంటావో పిచ్చే అనుకుంటావో ఇంకేం అనుకుంటావో నాకు తెలీదు. ఎందుకు అని కారణం కూడా నన్ను అడక్కు, చెప్పలేను. నువ్వంటే ఇష్టం అంతే అంది. ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉంటే ఏడుపొస్తుంది. ఆమె ప్రేమ చూస్తూ ఉంటే పిచ్చెక్కిపోతుంది అతనికి. మాటలు రావట్లేదు. మూగబోయింది అతని హృదయం. ఆమె చెయ్యి ఇంకా అతని చెంపల మీదే ఉంది. ఆమె రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. అతని కాలర్ని ఒడిసి పట్టుకుంది గట్టిగా. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని, నీకేనా ప్రేమ ఉండాది, నాకు లేదా నీలు? నువ్వంటే నాకు చచ్చేంత ఇష్టమమ్మీ. ఈ గుండె కొట్టుకుంటా ఉండాదే నీకోసం.
నువ్వంటూ లేని నిమిషం ఈ వీరు ఉంటాడా? నీ నుండి దూరంగా పోయిన నిమిషం నా ఊపిరి ఆడుతాదా? ఈడ ఎంత నొప్పిగా ఉండాదో తెలుసునా అని ఆమె చేతిని తన ఛాతి మీద పెట్టాడు. నేరుగా అతని ఛాతిని తాకుతున్న ఆమె చెయ్యికి అతని గుండెల్లో అలజడి తెలుస్తూ ఉంటే ఆ అలజడికి ఆమె ప్రాణం గిలగిల్లాడుతుంది. ఆ చేతిని అలాగే ఉంచలేకపోయింది. వెంటనే అతని గుండెల మీద తలవాల్చింది. అతని హార్ట్ బీట్ వింటూ ఉంటే ఆమె హార్ట్ మెల్ట్ అయిపోతూ ఉంటే అతని ఛాతిని ముద్దు పెట్టింది. ఆమె పెదవుల స్పర్శ అతనిలో రేగుతున్న అలజడిని మరింత పెంచేస్తూ ఉంటే అలజడిని అణుచుకోలేక అతని హృదయం ఇంకా భారంగా అయిపోయింది. అతని చేతులు బిగుసుకున్నాయి గట్టిగా. నీలు పిలిచాడు. హా అంది. నన్ను ఒకసారి ముద్దు పెట్టుకోవా? ఊపిరి భారమయ్యేంత గట్టిగా అడిగాడు. తను విన్నదేంటో నీలిమకి అర్థం కాలేదు. గుండెల్లో భారానికి ఊపిరి ఆగిపోయేలా ఉండాది నీలు అన్నాడు. అతనిలో రేగుతున్న అలజడి అతన్ని పిచ్చివాణ్ణి చేసి నిలబెట్టింది అని అర్థమైంది. వీరు ఏదో చెప్పబోతూ ఉంటే క్షణం ఆలస్యం చేయకుండా అతని పెదవులు అందుకుంది. వెంటనే తన నాలుకని ఆమె నాలుకతో ముడివేశాడు. అతని నాలుక లోతుగా పోతుంది. అతని నాలుకకి దీటుగా ఆమె నాలుక కూడా పోతుంది. ముద్దు గాఢత పెరుగుతూ ఉంది. ఊపిరి ఒకరి నుండి మరొకరికి ఉద్వేగంగా మారుతుంది. గుండెల్లో రేగుతున్న అలజడి మాత్రం తగ్గట్లేదు ఇద్దరికీ. ఆమె రెండు చేతులు అతని షర్ట్ కాలర్ మీద గట్టిగా బిగుసుకున్నాయి. అతని రెండు చేతులు ఆమెను మొత్తంగా అల్లుకున్నాయి. ఇంకా ఇంకా గాఢంగా ముద్దుని కొనసాగిస్తూ ఉన్నారు ఇద్దరు. ఆమె కళ్ళల్లో నుండి జాలువారుతున్న కన్నీళ్లు అతని పెదవుల్ని తాకి అలాగే కిందకి వెళ్ళిపోతున్నాయి. ఆమెకి ఊపిరి భారమవుతుంటే కాస్త దూరం జరిగింది. కానీ ఆ కాస్త కూడా ఎందుకో ఆమెను దూరం జరపాలని అనిపించలేదు అతనికి. ఆ నిమిషం ఆమె తల్లోకి వేలు జొప్పించి తన వైపు అదుముకొని తన ఊపిరి మొత్తం ఆమెకు అందించి ఆ ముద్దుని అలాగే కంటిన్యూ చేశాడు. మూసిన కళ్ళు తెరిచి అతని కళ్ళల్లోకి చూస్తూ అతని కళ్ళు చెప్పే ప్రేమ భాషని చదువుతూ అతను ఆమెను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసుకుంటూ అతని ముద్దులో లీనమైపోయింది ఆమె. అలా ఒకరి ఊపిరి మరొకరికి అందించుకుంటూ గుండెల్లో భారం దిగిపోయేంత వరకు ఆ ముద్దుని అలాగే కంటిన్యూ చేసి తర్వాత ముగించారు. దీర్ఘంగా ఊపిరి తీసుకుంది నీలిమ. ఆమెని గుండెలకి హత్తుకొని ఆమె వెన్ను నిమురుతూ సారీరా అన్నాడు. ఆమెకి ఆ చిన్న ఇబ్బంది కలిగించడం కూడా కష్టంగా అనిపించింది. అతని గుండెల మీద నుంచి లేచి అతని కళ్ళల్లోకి చూస్తూ అతని పెదవుల మీద అంటి అంటనట్టు ముద్దు పెట్టి, మనిద్దరం వేరు కాదు వీరు, ఒకటే కనుక మన మధ్య సారీలు థ్యాంక్స్లు ఉండకూడదు చెప్పింది. ఆమెని కౌగిట్లో గాఢంగా పొదువుకున్నాడు. వీరు పిలిచింది. చెప్పమ్మి అన్నాడు. ఈరోజు నువ్వు సెలెక్ట్ చేసిన చీర కట్టుకున్నాను కదా, ఎలా ఉన్నాను అడిగింది. మహాలక్ష్మి మాదిరి ఉండావు, అయినా నా నీళ్ళు ఎట్టా ఉన్నా బాగానే ఉంటాది అన్నాడు ఆమె నుదురు మీద ముద్దు పెట్టి. ఆ మాట చెప్పగానే అంత బాధలో కూడా ఆమె పెదవులు సన్నగా విచ్చుకుంటే నీకోసమే కట్టుకున్నాను వీరు చెప్పింది.
నాకు తెలుసును అన్నాడు. అలా అతని బిగికౌగిట్లో అన్ని టెన్షన్స్ మర్చిపోయి చాలాసేపు ఉండిపోయింది. మేడ మీద కూర్చున్న వీర్రాఘవ దివ్య కూడా కబుర్లు చెప్పుకుంటూ ఒకరి ప్రేమని ఇంకొకరు ఆస్వాదిస్తూ ఉండిపోయారు. ఇక నేను వెళ్తాను రఘు అంది. అప్పుడేనా అన్నాడు. అప్పుడే ఏంట్రా, వచ్చి 2 గంటలు దాటిపోయింది. నీలిమాకి ఫోన్ మాట్లాడి అరగంటలో వస్తానని చెప్పి వచ్చాను. ఇంకా ఎక్కువసేపు చేస్తే బాగోదు, తనకి డౌట్ వస్తుందేమో అంది. దివ్య పోవాలా అడిగాడు. రే, నేనేదో పక్క రాష్ట్రానికో పక్క దేశానికో వెళ్తున్నట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా? పొద్దున్నే లేస్తే మళ్ళీ కలుస్తాను, పైగా ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాను కూడా. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుసుకోవచ్చు. ఇప్పుడు నన్ను వెళ్ళని రఘు ప్లీజ్ అంది బతిమాలుతూ. తప్పదా అడిగాడు ఆమె భుజం మీద తలవాలుస్తూ. తప్పదు అంది అతను తల నిమురుతూ. సరే పో, కానీ వెళ్లే ముందర ఈ రాత్రి నిద్ర పట్టేలాగా ఒక ముద్దిచ్చిపో అన్నాడు. సరే అని చెప్పి అతని నుదురు మీద ముద్దు పెట్టి లేస్తూ ఉంటే ఆమె చేయి పట్టుకొని మీదకి లాక్కొని ఆమె పెదవులు బంధించాడు. తియ్యటి అధరామృతాన్ని ఆమెకు అందించి ఆమె పెదవుల మధువులు అందుకుంటూ ఆమెను వదిలాడు. అతన్ని గట్టిగా హత్తుకొని I love you Raghu అంది. లవ్ you టూనే, ఇకపో అన్నాడు. బాయ్ అని చెప్పి మెల్లగా కిందకు వెళ్ళిపోయింది. నీలు, ఇప్పటికే నువ్వొచ్చి 2 గంటలు దాటినాది, ఇక పో అమ్మి, మళ్ళా దివ్యాకి అనుమానం వస్తాది. ఎట్టాగూ 3 దినాలు ఏడనే ఉంటావు కదా, నేను ఏడనే ఉంటాను, కలుస్తానే ఉంటాను కదా, ఇప్పుడైతే పో అమ్మి అన్నాడు. సరే అంది. ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె నుదురు మీద ముద్దు పెట్టి భద్రంగా పో అన్నాడు. సరే అని తలుపు వరకు వెళ్ళి వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి వీరుని గట్టిగా హత్తుకొని అతని ముఖమంతా ముద్దులు పెట్టేసి జాగ్రత్త అంది. అట్టాగేలే పో అన్నాడు. నీలిమ బయటికి తొంగి చూసి ఎవరూ చూడట్లేదని కన్ఫర్మ్ చేసుకున్నాక మెల్లగా తన గది వైపు అడుగులు వేసింది. అప్పుడే మేడ మీద నుండి కిందకి దిగుతున్న దివ్య ఎదురుపడింది. ఇద్దరిలోనూ ఒక క్షణం తడబాటు. నీలిమానే కల్పించుకొని, దివ్య, ఇప్పటి వరకు మీ ఫ్రెండ్తోనే ఫోన్లో మాట్లాడావా అడిగింది. ఆ అవును, మా ఫ్రెండ్స్ అందరం కలిసి గ్రూప్ కాల్ మాట్లాడాం, అందుకే లేట్ అయిపోయింది చెప్పింది. నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు అడిగింది దివ్య. వాటర్ కోసం కిందకి వెళ్ళాను, తాగేసి వస్తూ ఉంటే నువ్వు కనిపించావు చెప్పింది కాస్త తడబాటుతో. అదేంటి, మన రూమ్లోనే వాటర్ బాటిల్ ఉందిగా అంది. అవునా, చూడలేదులే అని ఏదో కవర్ చేసింది నీలిమ. ఇద్దరికీ ఒకరి మీద ఇంకొకరికి డౌట్ రాకుండా మేనేజ్ చేస్తూ ఇద్దరూ గదిలోకి వెళ్ళిపోయారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, గుడ్ నైట్ నీలిమ చెప్పింది. గుడ్ నైట్ దివ్య అని చెప్పింది నీలు కూడా. అప్పుడే వీర్రాఘవ మెసేజ్ పెట్టాడు, ఏం ప్రాబ్లం లేదు కదా, నీలుకి డౌట్ రాలేదు కదా అని. లేదురా, ఏదో చెప్పి మేనేజ్ చేశాను రిప్లై ఇచ్చింది. అమ్మయ్యా, నాకు చాలా హ్యాపీగా ఉండాదే మనం అట్టా కలుసుకున్నందుకు, thank you అన్నాడు. పోరా అని మెసేజ్ పెట్టింది. ఓకేలే, ఇప్పటికే లేట్ అయినది, నిద్రపో, గుడ్ నైట్ అని చెప్పి లవ్ సింబల్స్ పెట్టాడు. గుడ్ నైట్ రా అని లవ్ సింబల్స్ పెట్టేసి మెసేజ్ సెండ్ చేసేసి ఫోన్ పక్కన పెట్టేసి అలా నిద్రలోకి జారుకుంది. నీలు వీరుకి మెసేజ్ పెట్టింది, నిద్రపోయావా అని. ఇంకా లేదమ్మి, నీకు అక్కడ ఏ ఇబ్బంది కలగలేదు కదా అడిగాడు.
లేదు వీరు, దివ్యాకి ఏదో చెప్పి మేనేజ్ చేసేసానులే చెప్పింది. సరే, ఇప్పటికే సానా ఆలస్యమై ఉండాది. నాతో 2 గంటల సేపు గడిపినావు కదా, ఈ దినమైనా ప్రశాంతంగా పండుకో నీలు అన్నాడు. అలాగే వీరు, గుడ్ నైట్ అంది. గుడ్ నైట్ అటు నుండి రిప్లై వచ్చాక ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి నిద్రలోకి జారుకుంది నీలిమ కూడా. తెల్లవారుగానే మెలకువ వచ్చింది దక్షకి. తనని చుట్టుకొని ఉన్న రుద్ర నుండి దూరం జరుగుతూ ఉంటే ఆమెని ఇంకా గాఢంగా తన వైపు అదుముకొని ఏడకి పోతాండావ్ అన్నాడు. మీరు నిద్రలేచారా అడిగింది. ఇప్పుడే లేచినాన్లే అన్నాడు ఆమె నుదురు మీద ముద్దు పెట్టి. అతని గుండెల మీద గువ్వలాగా ఒదిగిపోయింది. దక్ష పిలిచాడు దీర్ఘంగా. చెప్పండి అంది. రాత్రి పూజ అని దూరం పెట్టేసుండావు, ఇప్పుడు మొదలెడదామా అడిగాడు అతని గుండెల మీద కొడుతూ. ఛ, సిగ్గు లేకపోతే సరి, పొద్దు పొద్దున్నే మొదలుపెట్టారా అడిగింది. ఆమెని ఇంకా గట్టిగా హత్తుకొని ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతూ ఉంటే, రుద్రగారు నిన్న ఎక్కడ పనులు అక్కడే వదిలేశాను, అమ్మమ్మ ఒక్కరే చేసుకోలేదు పనులన్నీ, ప్లీజ్ ఇప్పుడు నన్ను వదిలేయరు అడిగింది ముద్దు ముద్దుగా. నాకు నిన్ను ఎడవాలి అనిపించట్లేదమ్మి అన్నాడు. రుద్ర బుగ్గ మీద ముద్దు పెట్టి ప్లీజ్ అంది. సరే పో అన్నాడు కౌగిలి కాస్త వసూలు చేసి. మా మంచి రుద్రగారు అని చెప్పి అతని పెదవుల మీద అంటి అంటనట్టు ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయ్యి వచ్చి గబగబా కిందకి వెళ్ళి అన్నపూర్ణ గారికి పనుల్లో సాయం చేస్తుంది. రుద్ర కాసేపు అటు ఇటు దొర్లిన తర్వాత లేచి ఎక్సర్సైజ్ చేయడానికి వెళ్ళిపోయాడు. దక్ష అన్నపూర్ణ గారికి సాయం చేసిన తర్వాత రుద్ర కోసం టీ తీసుకొని వెళ్ళింది. రుద్ర చేతికి టీ ఇచ్చింది. రుద్ర టీ అందుకొని ఆమె వైపు తదేకంగా చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నారు అడిగింది. టీ కప్ పక్కన పెట్టేసి ఆమె నడుం చుట్టూ చేయి వేసి మీదకు లాక్కున్నాడు. 2 దినాల సంధి సిక్కకుండా పారిపోతా ఉండావు, ఇప్పుడేడకు పారిపోతావు అన్నాడు మెడవంపుల్లో ముద్దు పెడుతూ. అతని మీసాల తాకిడికి గిలిగింతలు పుడుతూ ఉంటే అటు ఇటు కదులుతూ వెనక్కి తిరిగిపోయింది. ఆమె వీపుకి ముఖాన్ని అదుముకొని అక్కడ చిరుముద్దిచ్చి దక్ష పిలిచాడు ఇంటెన్స్గా. అంది. అతని పెదవుల స్పర్శ తగలగానే తమకంగా అనిపిస్తూ ఉంటే అతని చేతుల్ని నడుం చుట్టూ వేయించుకుంది ఇష్టంగా. ఆమెని మొత్తంగా చుట్టేసి నడుం మీద చేతితో ఇంకాస్త గట్టిగా పట్టు బిగించి ఆమె మెడవంపుల్లో పెదవులతో తడుముతూ ఉన్నాడు. పరవశంగా అనిపిస్తూ ఉంటే ఏంటి అల్లరి అంది. కాసేపు సైలెంట్గా ఉండమ్మి అన్నాడు మెడవంపుల్లో కొరుకుతూ. అరిచింది నాలుకతో ఎంగిలద్దుతూ ఉంటే అతను చేసే చిలిపి పనులకి ఆమెకి ఏదో అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే చప్పున ముందుకు తిరిగిపోయింది. ఆమె పెదవుల మీద పెదవులు ఉంచి ఆమె చీరని కాస్త పక్కకి తప్పించి మునివేళ్లతో నడుముని వీణ మీటినట్టుగా మీటుతూ ఉంటే చప్పున అతని పెదవులు అందుకుంది. క్షణంలోనే నాలుకని లోతుగా పోనిస్తూ సున్నితమైన ముద్దుని కాస్త గాఢంగా మార్చేశాడు అతను. అతని వీపుని ఆత్రంగా తడుముతూ.
అతని తలని నిమురుతూ అతని ముద్దుతో జతకట్టింది ఆమె కూడా. కింద పెదవి పైన పెదవి మార్చి మార్చి ముద్దు పెడుతూ ఆమెలో తాపాన్ని పెంచేస్తూ ఉన్నాడు. అతని పెదవుల మీద తన నాలుకని కుంచులాగా అటు ఇటు తిప్పుతూ స్మూత్గా లిక్ చేస్తూ ఉంటే ఆ ముద్దుకి అతను మైకపు అంచుల్లో తేలుతున్నాడు. ఒక చెయ్యి ఆమె నడుం మడతల మీద బిగుసుకుంటే ఇంకో చెయ్యి ఎదల్ని మీటుతూ ఉంది. అంటూ ఇంకా గాఢంగా అతన్ని అల్లుకుపోయి అతని నాలుక్కి ధీటుగా పోనిచ్చింది తన నాలుకని. పెదవుల దాహాలు తీరే వరకు తన పెదవుల్ని ఆమె పెదవులతో సయ్యాట ఆడించి ఇంకా మక్కువ తీరక ఆమె కింద పెదవిని మునిపంటి కింద గట్టిగా నలిపి వదిలాడు. అంది నొప్పితో. కింద పెదవి నుండి రక్తం చిందుతూ ఉంటే ఇంత గట్టిగా కొరికేస్తారా అంది రక్తం చిందుతూ ఉన్న పెదవిని చూసుకుంటూ. అతని పెదవులు ఒక పక్క సాగాయి. నొప్పిగా ఉండాదా అడిగాడు. అంది మూతి ముడుచుకుంటూ. నొప్పి తగ్గిస్తారా అని ఆమె పెదవులపై నాలుకతో తడిపాడు. నొప్పి తగ్గి హాయిగా అనిపిస్తూ ఉంటే అలా ఉండిపోయింది కాసేపు. ఆమెను తన వైపు అదుముకొని దక్ష పిలిచాడు. చెప్పండి అంది. నాకింకో చోట కూడా ఇట్టాగే కొరకాలి అనిపిస్తా ఉండాది అన్నాడు. ఎక్కడా అడిగింది సిగ్గుతో. చెప్పను, చూపిస్తారా అని ఆమెను మెల్లగా బెడ్ మీదకి చేర్చి పక్కన వాలాడు. కళ్ళు మూసుకో అన్నాడు. కళ్ళు మూసుకుంది. ఆమె మెడ దగ్గరికి వచ్చి వెచ్చని శ్వాస ఊదాడు. ఒళ్ళంతా జివ్వున లాగింది. ఎద ఒక్కసారిగా పొంగింది. చేతులతో చీర స్టెప్పిన్ తీస్తూనే ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ ఉంటే ఒంటి మీద చీర పక్కకు జారింది కూడా తెలియడం లేదు ఆమెకి. అంత మైమరుపులో మునిగిపోయింది. చీర పక్కకి జారగానే ఆమె ఎదపరువాలు కనిపిస్తూ ఉంటే నోటితో బ్లౌజ్ హుక్స్ని మెల్లగా తప్పించి ఎదలను సున్నితంగా తన పెదవులతో లిక్ చేస్తూ నాలుకతో తడిపి ఆమె ఎద మీద తన పంటి గుత్తు దించాడు. ఆహ్ అని మత్తుగా అంది. ఎర్రగా మారిన ఆ ప్రదేశమంతా పెదవులతో ముద్దు పెట్టి నాలుకతో తడద్దాడు. ఆ పెదవుల ప్రయాణాన్ని అలాగే నేరుగా ఆమె నడుం వరకు తెచ్చి నడుమంతా ముద్దులు పెడుతూ నాభిని మునుపంటి కింద నలుపుతూ ఉన్నాడు. ఆమె నొప్పితో అరవకముందే నాలుకతో తడద్ది నొప్పి తెలియకుండా మంత్రం వేసి నాభి లోతు నాలుకతో కొలుస్తూ ఉంటే ఆమె బాడీ అంతా అల్లాడిపోయింది ఒక్క క్షణం. రుద్రగారు మత్తుగా పిలిచింది. ఆమె పిలుపులో మత్తు అతనిలో ఉద్రేకాన్ని పెంచుతూ ఉంటే అతని చర్యలకి అతని వశమైపోతుంది. కాదు, అతనే చాకచక్యంగా ఆమెను తన వశపరుచుకున్నాడు. నాభి నుండి అలా కిందకి జరుగుతూ ఉంటే అతని మెడ చుట్టూ చెయ్యి వేసి మీదకి లాక్కొని ఇంకాస్త ముందుకు పొమ్మని సంకేతమిస్తున్నట్టుగా అతని పెదవుల్ని బంధించింది. ఆ ముద్దుని అలాగే కంటిన్యూ చేస్తూ ఆమెలో కలిసిపోయాడు. ఒక్కసారిగా ఒళ్ళంతా తేలిపోయిన ఫీలింగ్ కలిగింది. ఆమెకి చిన్న నొప్పి కూడా తెలియకుండా మెల్లగా లాలిస్తూ నాలుకతో పెదవులు తడి చేస్తూ కష్టం కలగకుండా ఇష్టంగా ఆమెలోకి ఇంకా ఇంకా కలిసిపోతూ కదలికల వేగం పెంచాడు. అతని పెదవులు వదలకుండా అలాగే ముద్దు పెడుతూ అతను ఇచ్చే తియ్యని నొప్పిని ఆస్వాదిస్తూ ఉంటే ఇద్దరు ఉద్రేకాలు ఏకమైన వేళ తనువుల సంగమం ముగిసింది. తృప్తిగా ఆమె ఎద మీద వాలిపోయాడు. తర్వాత మెల్లగా పక్కకి జారి ఆమె మెడవంపుల్లో పెదవులతో రాస్తూ I love you Daksha అని చెవిలో మంత్రం చెప్పినట్టు సౌమ్యంగా చెప్పాడు. అతని ప్రేమకి పొంగిపోతూ అతని వైపు తిరిగి అతని కళ్ళ మీద ముద్దు పెట్టి I love you two అని చెప్పి మళ్ళీ అతని రెండు బుగ్గల్ని ముద్దాడి I love you two అని చెప్పి అతని పెదవుల మీద తన పెదవుల ముద్ర వేసి I love you so much రుద్రగారు అంది. అతని పెదవులు చిన్నగా సాగాయి. ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. అతని కౌగిట్లో ఒదిగిపోయి మొత్తానికి మాటలతో మెల్లగా ముగ్గులోకి దింపి మీకు కావాల్సింది తీసుకున్నారు కదా అంది. చిన్నగా నవ్వి ఇంకా గాఢంగా తనలో పొదువుకున్నాడు ఆమెని. అతని ఛాతి మీద ముద్దు పెట్టి ఇంకా కిందకు వెళ్దాం రుద్రగారు, అందరూ టిఫిన్కి వచ్చేసుంటారు, ఎక్కువసేపు ఉంటే బాగోదు అంది. సరే నువ్వు ముందర పో, నేను వెనకొస్తాను చెప్పాడు. సరే అనేసి మంచం దిగి చీర కట్టుకొని జుత్తు కొంచెం సవరించుకొని కిందకి వెళ్ళింది. అప్పటికే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్కి కూర్చున్నారు. నీలిమ వీరు ఎదురెదురుగా కూర్చున్నారు. వీర్రాఘవ దివ్య ఎదురెదురుగా కూర్చొని ఎవరి ప్రేమలోకంలో వాళ్ళున్నారు. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.